Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగానే ఉంది. ఇక ఇందులో భాగంగా ప్రస్తుతం లైవ్లో 8వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ వీళ్ళకి డాన్సింగ్ టాస్క్ అంటూ ఇచ్చారు. ఇక ఈ టాస్క్ ఏంటంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని కెప్టెన్సీ కంటెండర్గా ఎంపిక అవ్వమన్నారు. అయితే హౌస్లో ఉన్న నిర్ణయం ప్రకారం 8th week captaincy కంటెండర్గా పోటీ చేసింది దివ్య, తనూజ, నిఖిల్, శ్రీనివాస్, భరణి. ఇక టాస్క్ విషయానికి వస్తే డ్యాన్స్ అయ్యేటప్పటికి ఎవరైతే మిగిలిపోతారో వాళ్ళని ఒక్కొక్కరిని తీసేయాలంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక చివరిగా అయితే తనూజ, దివ్య వీళ్ళిద్దరే మిగిలిపోయారు. అయితే తనూజకి దివ్యకి ఎప్పుడు లేనంత చాలా అంటే చాలా పెద్ద గొడవ జరిగిందని చెప్పాలి. ఇందులో భాగంగానే దీన్ని సంచాలకుగా రాము వ్యవహరించేటప్పటికీ ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక రాము వల్ల కూడా కాలేదు. ఇక ఇందులో భాగంగా తనూజాకి అయితే ఫుల్గా సపోర్ట్ చేసింది రీతు, డెమోన్, మాధురి, కళ్యాణ్ వీళ్ళ నలుగురు తనూజకి సపోర్ట్ చేస్తే దివ్యకి మాత్రం హిమానియలు, సుమన్, సంజన, భరణి, గౌరవ్, శ్రీనివాస్ వీళ్ళందరూ సపోర్ట్ చేశారు. సో ఫైనల్గా అప్పటికి కూడా తనూజ గొడవ అలాగే దివ్య గొడవ ఇద్దరు గొడవ సాల్వ్ అవ్వకపోతే భరణికి ఇచ్చారు నిర్ణయం. అయితే భరణి, నువ్వు వీళ్ళిద్దరిలో ఎవరిని కెప్టెన్ చేస్తావనేది నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందంటూ బిగ్ బాస్ అనగానే వెంటనే భరణి దివ్యని కెప్టెన్గా చేసేశాడు. దీంతో తనూజ చాలా అంటే చాలా
ఫీల్ అయిందనే చెప్పాలి. మరి మొత్తానికి భరణి గారు తనూజని కెప్టెన్గా చేయకుండా ఉండడానికి రీజన్ చాలానే ఉంది. ఎందుకు అంటే దివ్య ఆయన కోసం గేమ్స్ ఆడింది పక్కన పెడితే బయట ఆయన వచ్చి చూశాడు కాబట్టి తనూజ బస్ బాగుంది, తనూజకి ఇమ్యూనిటీ అవసరం లేదనుకొని తనూజని కెప్టెన్ కాకుండా దివ్యని చేశాడనే చెప్పాలి. మరి ఈ వర్షన్లో తనూజ అర్థం చేసుకుంటుందో లేదో అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూడాల్సి ఉంటుంది. మొత్తానికైతే తనూజ వర్సెస్ దివ్య అన్నట్టే గొడవ అయితే జరిగింది. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.